చూడండి, ఇదంతా ఈడే తీసుకొని పోతున్నాను ఫ్రెండ్స్. కొన్ని రాళ్ళు దొరికాయి, ఇంటికి పోయి తీస్తాను ఫ్రెండ్స్. చూడండి, గడగడ గుడగుడ బడబడ అంటుంది ఇక్కడ. నేను ఏడ తడుస్తాం, కనీసం ఏం తెచ్చుకొని కూడా లేదు అని. కానీ ఇక్కడ మాత్రం మంచి రాళ్ళు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. అవి ఏరుకొని పోయి ఇంటికి పోయి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద కొండ చూడండి. ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతూనే ఉండే ఫ్రెండ్స్. ఏరాలి, ఏరడానికి టైం లేదు. అందరికి వాతావరణ శాఖ హెచ్చరిక పంపించేసింది, మెరుగులు పొడుగులు పడతాయి, మీకు ఇళ్ళకి వెళ్ళిపోందమ్మా అని. అందుకు మేము కూడా బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, చుట్టూ తీస్తూ వస్తాం అనుకున్నాను. నేను ఏ రోజు బయలుదేరుతానో ఆ రోజే వాన వచ్చేస్తుంది. ఏం చేయను నేను, నేను చేయలేక ఇంకా గమ్ముగా ఇంటికి పోతున్నాను. చూడండి చూడండి ఇలాంటి రాళ్ళన్నీ దొరుకుతాయి. మంచి రాళ్ళు కూడా దొరుకుతున్నాయి ఇక్కడ. కాకపోతే ఎండ లేదు, పైపెచ్చు వాన. ఏం చేస్తాను నేను, లేకుంటే మంచి మంచి రాళ్ళతో మీకు మంచి వీడియో తీసి ఇక్కడ పెట్టేదాన్ని. ఏం చేయాలో చెప్పండి. నేను మధ్యాహ్నం నుంచి వీడియో తీద్దామని ఒంటి గంట నుంచి బయలుదేరుతాను. ఆ ఒంటి గంట నుంచి ఈ వానలు తగులుకుంటూ ఉండే. ఈ రాళ్ళన్నీ కడిగి ఇంటికి పోయి మీకు మంచి వీడియో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకొకసారి చూడండి. మళ్ళా మళ్ళా నేను చూపించలేను, ఎందుకంటే వాన పడుతుంది, ఇంటికి పోవాలి. ఈ వానాకాలంలో వీడియోలు చేయడం, రాళ్ళు వేయడం చాలా కష్టం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంట్లో చేయాల్సి వస్తుంది ఎంతసేపటికి. ఇంట్లో చేస్తే మీరేమనుకుంటారు అని నేను అదొక భయం నాకు. ఉన్న రాళ్ళే మాటి మాటికి పెడుతుంది అనుకుంటారేమోనని. చూడండి, ఈ రాళ్ళన్నీ ఉంటాయి మీ వీడియోలో. చూడండి friends, like share subscribe friends. ఇది వచ్చేసి బ్రిడ్జి కాడి నుంచి వస్తే పెద్ద కొండ ఫ్రెండ్స్. ఇది పెన్నబద్దల రోడ్డే, కాలవాయి సంస్థల పోయే రోడ్డు, వెంకటరావు బ్రిడ్జి వెంకటరెడ్డి బ్రిడ్జి కాడి నుంచి రావాలి. చూడండి, ఇంకో రోజు వచ్చి తిప్పెక్కి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, కొండ మీద నుంచి కిందకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఏర్లాగా చూడండి, ఈ రాయి దొరికింది నాకు. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్. ఈ కొండ మీదకి వచ్చాను చూద్దామని. ఏదో ఒక మంచి రాయి కూడా నాకు లేదు, కానీ వాటన్నిటిలో ఈ బాగుంది, ఇది తీసుకొని చూస్తున్నాను. మీకు కూడా ఈ ఏరియాలో ఇలాంటివి దొరుకుతున్నాయని చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, స్మూత్గా ఎంత బాగుందో ఈ రాయి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరికాయి. కొండ మీద తిరిగి తిరిగి వచ్చేసాను ఫ్రెండ్స్. కొండ పైకి ఎక్కి అవునే వచ్చి ఈ రాళ్ళన్నీ ఏరియాను దొరికాయి, తీసుకొని వచ్చి మీకు చూపిస్తున్నాను. కానీ ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి అయితే ఒక మోసరంగా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, కానీ ఒక్క రాయి దొరికినా షైనింగ్ మాత్రం అదిరిపోయే షైనింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంత చూడండి మీరే చూడండి, ఇది కూడా దొరికింది ఫ్రెండ్స్, ఎంత బాగుంది చూడండి. చూడండి, ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్ నాకు. ఇది ఇది చూడండి ఫ్రెండ్స్, స్మూత్గా ఎంత బాగుందో చూడండి. వైట్ రాయి చూడండి ఫ్రెండ్స్. ఇది ఇదేం రాయి తెలియదు నాకు, కానీ సన్నగా బాగా దొరికింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఈ కొండెక్కి అక్కడి నుంచి ఏరుకుంటూ ఇక్కడికి వచ్చాను. చూడండి, ఈ రాళ్ళన్నీ ఇటు వచ్చాయి. మట్టి ఉంది ఫ్రెండ్స్, బాగా కడిగి చూడాల్సిందే. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కలర్స్ ఉన్నాయో రాయి. నాకైతే ఈ రాళ్ళు అయితే ఈరోజు దొరికాయి ఫ్రెండ్స్. కాకపోతే కొండ కదా ఫ్రెండ్స్, ఈ కొండలో కొన్ని రాళ్ళు దొరికినా కూడా మంచి రాయి దొరుకుతుంది, గట్టి రాయి అనుకుంటున్నాను. చూద్దాం. చూడండి ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి.
చూడండి ఫ్రెండ్స్, నేను నెల్లూరు జిల్లాలో ఎక్కడెక్కడ ఏ లొకేషన్ ఎలా ఉంది అని అక్కడ రాళ్ళు మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కాకపోతే ఒక్క మంచి రాయి దొరికినా కూడా ఆ ప్లేస్ బాగుంది అని మాత్రమే చెప్తున్నాను, కానీ నేను మీకు ఇక్కడ ఏది దొరికాయి ఇది దొరికాయి అని చెప్పడం లేదు. కానీ ఆ వాగులో కల్చీగల సైదాపురం వాగులో మాత్రం మంచి రాళ్ళే దొరికాయి ఫ్రెండ్స్. నాకు దూరం దూరం పోవడానికి అంత స్తోమత లేదు ఫ్రెండ్స్. ఒక్కటిసారి రెండుసార్లు పోతే జొన్నగిరి పదివేలు అయిపోయినాయి. కానీ అంత డబ్బు పెట్టుకునే స్తోమత నాకు లేదు. అదే పాపం ఎవరో ఫ్రెండ్స్ అన్నారు, మేము జిల్లాలు జిల్లాలు తిరిగి తీస్తున్నాం వీడియోలు, మీరు ఇక్కడే తీస్తున్నారని. మీ నా ఫ్రెండ్స్, మీకు స్తోమత ఉంది, అంత తాహత ఉంది, తిరుగుతున్నారు. కానీ నాకు అంత తాహత లేదు ఫ్రెండ్స్. మా ఆయన చేసే మా పనికి, మాకు ఇంట్లోకి ఖర్చుకి వాటికే సరిపోతాయి ఫ్రెండ్స్. ఇంకా నేను జిల్లాలు జిల్లాలు ఎట్ట తిరగలుగుతుంది? నా దగ్గర డబ్బులు ఉంటేనే కదా ఫ్రెండ్స్ తిరిగేది నేను. లే లేని వాళ్ళం ఏం తిరుగుతాం చెప్పండి. ఏదో నాకు దొరికిన మంచి మంచి లొకేషన్ నెల్లూరు జిల్లాలో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి మన ఏరియాలో అని నేను నాకు సాయి శక్తిలా నాకు నా తాహతకు చూసుకొని వీడియోలు చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను జిల్లాలు జిల్లాలు తిరగాలంటే, దూరం పోవాలంటే నాకు ఐదు వేలు ఆరు వేలు నా దగ్గర లేవు ఫ్రెండ్స్. నేను ముందే చెప్పాను కదా, నాకు కెమెరా కొనుక్కోవడానికే లేవు, ఏదో సెల్తో తీసుకుంటున్నానని. అంతే ఫ్రెండ్స్, అంత స్తోమత అంత తాహత మాకు లేవు ఫ్రెండ్స్. చూడండి, ఏదో నేను మీలాగా తిరుగుతున్నాను, ఏదో సక్సెస్ అయితే నా చిన్న నా ఆశయం బతికించుకోవచ్చు. ఏదో నలుగురికైనా, నలుగురు కాకపోయినా ఒకరికి ఇద్దరికైనా నా ద్వారా ఏదన్నా సాయం చేయవచ్చు. అంతేగాని నాకు ఎంతకన్నా ఏం పెద్ద ఆశ లేదు ఫ్రెండ్స్. చూడండి, నేను ఇంట్లో చూసుకుంటూ నాకు నా సమస్యలు నేను చూసుకుంటూ ఈ వీడియోలు తీసుకుంటూ తిరుగుతున్నాను ఫ్రెండ్స్, అంతే. అంత దూరం పోయి నేను పుట్టాయిగూడెం, గుంటూరు అటు అంత దూరం పోవడానికి నాకు కనీసం ఐదు ఆరు వేలు కావాలా, అంత డబ్బు నా దగ్గర లేవు ఫ్రెండ్స్. మంచి సెల్ కొనుక్కోవడానికి కూడా నా దగ్గర స్తోమత లేదు. అలాంటి నాకు మంచి దూరం దూరం పోయి వీడియోలు తీసేంత స్తోమత ఎక్కడి నుంచి వస్తుంది ఫ్రెండ్స్ చెప్పండి. ఏదో మధ్యతరగతి వాళ్ళం కాబట్టి అట్ట అట్ట ఉండనియండి ఫ్రెండ్స్. ఎట్టొకటి మీ అందరి ఆధార అభిమానాలు, మీ సపోర్ట్ వల్ల ఏదో చిన్నగా నేను సక్సెస్ అవ్వాలని చూస్తున్నానే కానీ నేను ఇంకా పెద్దగా ఎదిగిపోవాలని నాకు లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీరందరూ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ కొండ మీద అయితే ఇలాంటి రాళ్ళు అయితే ఉండేవి ఫ్రెండ్స్, అంతే. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఎండ అయితే లేదు చూడండి, ఇప్పుడు వస్తుంది ఎండ. ఎంత బాగుందో మీకు ముందే చెప్పాను, ఎండ లేనప్పుడే మంచి మంచి రాళ్ళు ఎలా కనబడతాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎండ ఉన్నా కానీ ఇది చూడండి, ఈ రాయిలో షైనింగ్ చూడండి ఎట్టుందో. తర్వాత వచ్చేసి ఈ రాయిలో చూడండి ఎట్టుందో చూడండి. ఇప్పుడు.